మీరు ఎప్పుడైనా దగ్గర నుంచి చూసిన హీరోస్ ఎవరు అండ్ అండ్ చరణ్ ఇంకొక హీరో పుత్ర సో మీ అందరికి గుడ్ న్యూస్ పెద్ద మూవీ గురించి ఒక లీక్ అయితే అయింది సో గుడ్ న్యూస్ ఎవరికి తెలియదు మీ అందరికి చెప్తున్న పెద్ద మూవీ లీక్ సో మీరు పెద్ద మూవీలో చేశారు కదా మేడం చేశారు జాన్వి అప్పుడు లేదు మేడం రామ్ చరణ్ గారు ఏమైనా అంటే ఎంతసేపు ఉన్నారు ఆ మూవీలో మీరు అండ్ చా క్రికెట్ ఆడతారు కదా మేడం ఆ టైంలో చాలా సేఫ్ నేను అక్కడే ఉన్నాను నేను క్రికెట్ సీన్ అయితే ఉందని అర్థమైంది మనకిప్పుడు సో క్రికెట్ ఎవరెవరు ఆడతారు క్రికెట్ విలన్స్ అండ్ హీరో మధ్యన ఒక ట్రాక్ నడుస్తుంది అనమాట గొడవ అయితుంది ఆ గొడవలో క్రికెట్ ఎవరు అనేది బెట్టింగ్ వేస్తారు కదా అక్కడ నేను ఉన్నాను మేడం అని ఓకే సో ఇప్పుడు అర్థమైంది చికిడి చికిడీ సాంగ్ లో రామ్ చరణ్ గారు బ్యాట్ పట్టుకుంటారు బ్యాట్ అర్థమైంది అంటే పెద్ద మూవీలో క్రికెట్ గురించి గొడవద్ది విలన్స్ కి హీరోకి సో క్రికెట్ గురించి సగం సినిమా అయితే ఉందని ఇక్కడ సగం అర్థమైపోయింది చెప్పే కదా పెద్ద మూవీ హీరోయిన్ తర్వాత సెకండ్ హీరోయిన్ మనతో పాటే ఉన్నారు ఓకే ఇట్లా క్రికెట్ గురించి గొడవద్ది పెద్దలో అవును మేడం హీరోయిన్ గా అవ్వాలని ఉంది బట్ వాళ్ళు తీసుకుంటే ఇంకా హ్యాపీ అంటే జాన్వి ప్లేస్ లో మిమ్మల్ని అంతే మేడం అది ఏముంది మేడం అందరు కొత్త హీరోయిన్లే ఇప్పుడు మేము కొత్త మేకప్ వేసి ఇంత హెయిర్ పెడితే అవ్వమ్మా మేము కూడా హీరోయిన్లు అవుతారు అవుతారు మరి ఎవరైనా మేకప్ గుర్తుపట్టుకుని ఉంటారు మొనా మోనాలిసా గారు వచ్చారు అక్కడ ఎక్కడో కళ్ళు చూసి వీడియో తీసారు హీరోయిన్ అయిపోయింది మరి మాకేం తక్కువ మేము కూడా యాక్టింగ్ చేస్తాం వీడియోస్ చేస్తాం డాన్స్ చేస్తాం అన్ని చేస్తాం అలాంటప్పుడు మమ్మల్ని కూడా హీరోయిన్ గా చేస్తే ఏమైతుంది మా కళ్ళు కూడా చాలా బాగుంటాయి కదా మీకు అడగాలనిపించలేదా జాన్వి కబుర్ బదులు మిమ్మల్ని పెట్టాలని అడగాలనిపించింది బట్ వాళ్ళు రెస్పాండ్ అవుతారో లేరో అని చెప్పి నేను ఆగిపోయాను అవునా అంటే ఏం అడుగుతారు డైరెక్టర్ గారిని డైరెక్టర్ గారిని అంటే నాకు కూడా ఛాన్స్ ఇస్తే మేము కూడా హీరోయిన్ అవుతాం కదా అని చెప్పి అడుగుదాం అనుకున్నా అంతే సో ఐటమ్ సాంగ్స్ వస్తే చేస్తారా ఫ్యూచర్లో ఏమైనా మ్యాక్సిమం అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే పక్కా చేస్తాను మేడం నేను సాంగ్స్ అంటే డాన్స్ డ్యాన్స్ వచ్చు మేడం అంటే వచ్చు బట్ ఇంకా ట్రై చేస్తున్నా నేర్చుకుందాం ఎక్స్పోజింగ్ చేశారు ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్ లో ఎక్స్పోజింగ్ అంటే అంత ఏం చేయలేదు మేడం నేను ఫ్యూచర్లో చేయాల్సి వస్తే బట్ చేయకూడదని అనుకుంటున్నా సాయి పల్లవి గారి లాగా ఉండాలనుకుంటున్నా అంతే మంచిగా అంతే సో మీరు డ్యాన్స్ వచ్చు అంటున్నారు కాబట్టి కూర్చొని ఏమైనా ఒక రెండు స్టెప్స్ ఏంటి చూద్దాం కూర్చోని అంటే సాంగ్ పెట్టమంటారా నా డ్యాన్స్కి చచ్చిపోతారు ఎవరైనా చూస్తే ఇక్కడి దాకే వేయండి ఇక్కడి దాకా అంటే కూర్చొని ఎట్లైనా చేయవచ్చా ఇట్లా ఉంటాయి కదా ఈ స్టెప్స్ ఏదైనా సాంగ్ పెడతారా మేడం పెడతాం సరే మీకోసం అయితే ఇప్పుడు ఒక సాంగ్ పెడుతున్నా దానికి ఎక్స్ప్రెషన్స్ డ్యాన్స్ బాడీతో కెమెరా చూస్తూ ఓకేనా ఇదే సినిమా కెమెరా అనుకోండి ప్రాక్టీస్ చేయండి ఓకేనా స్టార్ట్ ఇప్పుడు ఇంకొక టూ సాంగ్స్ ఇంకొక సాంగ్ సూపర్ టాలెంట్ పెట్టుకోండి సో నిజంగా సాయి మీ డ్యాన్స్ సాయిపల్లవి గారిని ఢీ అనిపిస్తుంది కొట్టాలి కదా మేడం సో ప్రస్తుతం అయితే మీలో డ్యాన్స్ ఉంది అంత ఉంది సాంగ్స్ కూడా పాడతారని తెలిసింది అవును మేడం పాడతాను బట్ ఇప్పుడికిప్పుడంటే ఏదైనా సాంగ్ గుర్తొస్తే పాడతాం మేడం ఓకే ఏదైనా సాంగ్ గుర్తు తెచ్చుకోండి ఏదైనా సాంగ్ అంటే మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది చెమట నీరు చెందగా నుదిటి రాత మార్చుకో మార్చలేనిదేది లేదని గుర్తుంచుకో పిడికి బిగించగా చేతి గీత మారిపోని లేవని గమనించుకో తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాన్ని తొలగించగా నీ సంకల్పానికి ఆది విశాయితం చేతులెత్తాలి అంతులేని చేరుతెలకి అది నువ్వే కావాలి ఓకే మ్యామ్ అంతే చాలా గ్రేట్ ఏదైనా ఐటమ్ సాంగ్ పాడగలరా ఇట్లానే ఐటమ్ సాంగ్ అంటే బట్ ఏ సాంగ్ పాడమంటారు చెప్తా ఆ సాంగ్ యోగి ఓరోరి యోగి ఓరోరి యోగి నన్ను కోరికే నన్ను నన్ను మేరే మేరే దిల్లే దిల్లే చాందే అంతే సో మీ వైపు అబ్బాయిలు ఎప్పుడైనా బ్యాడ్గా చూసినప్పుడు మీకు అనిపిస్తుందా చూసినప్పుడు అనిపిస్తుంది మేడం కోపం వస్తుంది అంటే ఎలా చూస్తారు అండ్ ఇలా వింతగా చూడడం ఇలా చూడడం లేరేలాగా చూడడం అంట అంటే అమ్మాయిలు ఈ మధ్యలో ట్రెడిషనల్గా ఉండడమే బెస్ట్ వెస్ట్రన్ వేసుకొని తిరిగితే అమ్మాయికి సేఫ్టీ లేదు అబ్బాయిలు మంచిగా చూడరని అంటారు కదా మీరు నమ్ముతారు దాన్ని అవంతా ఉల్ఫా మాటలు మేడం అవన్నీ పట్టించుకోవద్దు ఎట్లా వేసుకున్నా కూడా సేఫ్టీ లేదు యాక్చువల్లీ రడితే చీరగడితే సేఫ్టీ లేదు మేడం ఎందుకంటే చీర కడితేనే అబ్బాయిలు అబ్బా చూస్తారు వాళ్ళు ఇంకా కూడా అట్రాక్ట్ అవుతారు బాగుంది అనుకుంటారు నార్మల్ డ్రెస్ వేస్తే నార్మల్ ఇక అంత ట్రెండింగే మేడం ఏముంది కానీ మనం ఉండే బిహేవియర్ బట్టి విధానం మాట తీరు బట్టి ఉంటుంది డ్రెస్ సెన్స్ ఏం లేదు మేడం మీ వైపు ఎప్పుడైనా అలా చూడడం అలా అనిపించింది అలా జరిగింది మేడం కొంతమంది చూసారు ఎక్స్ప్రెషన్ ఆ ఏంటి ఈ అమ్మాయి బాగుంది ఫిగర్ బాగుంది ఈ అమ్మాయి బాగుంటది అన్నట్టు చూస్తారు మేడం చూస్తారు మీకు అప్పుడేమనిపిస్తుంది అంటే మంచిగా చూస్తే ఓకే హ్యాపీ కొంచెం ఇంతగా బాగాలేదు అట్లా ఇట్లా అని చూస్తే మాత్రం కోపం వస్తుంది ఇట్లా బాగుంది అమ్మాయి బాగుంది అన్నట్టు అలా చూస్తే బానే ఉంటది మేడం అలా చూస్తే బానే ఉంటది ఎవరికైనా కావాల్సిన అమ్మాయికి అట్లానే కదా మేడం ఇప్పుడు బాగా అందమైన అమ్మాయిలు అందరూ చూస్తారు కొంచెం నార్మల్ గా ఉన్న వాళ్ళని చూస్తే ఏమైతుంది మా చూస్తా ఏమైతుంది అమ్మాయిలమే కదా అని ఎవరికైనా అట్లానే అని చూస్తే ఏమైతుంది చూడొచ్చు కదా ఒకసారి జూనియర్ సాయిపల్లని కూడా అబ్బాయిలు రీల్ చూడడం కాదు సాయిపల్ల అకౌంట్ పెడితే అందరు ఫాలో కొట్టండి అని అనిపిస్తుంది అంతే మేడం అయితే ఏమైతుంది మేము కూడా అందంగానే ఉంటాం కానీ చూసే కళ్ళు విధానం బట్టి ఉంటది ఏదైనా సరే అది వాళ్ళు ఏమో కొంచెం తెల్లగా ఉంటారు కొంతమంది బాగోరు మాకేమైంది మేము సిరిగల్లమ్ ముఖం కాదా మాది బాగోదా ఏంటి బాగున్నారండి ఎలా అని కాదు సాయి పల్లవియే అన్నప్పుడు ఇంకా సాయి పల్లవి గారు డాన్స్ వల్ల హైలైట్ అయ్యారు అంటే ఆమె కాళ్ళ మీద ఆమె ఎదుగుతూ వచ్చారనమాట బట్ నేను కూడా అట్లానే అవ్వాలని కోరుకుంటున్నాను అట్లా సో మీరు హైదరాబాద్లో ఒక్కళ్ళే ఉంటారా ఫ్రెండ్స్తో ఉంటానండి ఓకే ఫ్రెండ్స్ ఉంటారు మీరు బయట ఇప్పుడు తిరుగుతున్నప్పుడు రీల్స్ వైర్ లేదు ఎవరైనా గుర్తుపట్టారా చాలా మంది గుర్తుపట్టారు వచ్చి మాట్లాడారు బట్ ఎక్స్ప్రెషన్ అంటే హ్యాపీగా ఒక హీరోయిన్ కనిపిస్తే ఎట్లా వచ్చి మాట్లాడారు కానీ సెల్ఫీ ఒక్కటే అడగలే అది కూడా అడిగితే బాగుండే ఓకే ఒక హీరోయిన్ కనిపిస్తే ఎంత అంటే ఎగబడ్డారా జనాలు అంత ఎగబడ్డం లేదు ఎక్కడున్నా సరే వాళ్ళ ఫ్యామిలీ కూడా మాట్లాడేటోళ్ళు మేడం మీరు ఇట్లా తీస్తారు బాగుంటాయి వీడియోస్ బాగా వైరల్ అయినా బాగా చేస్తారు ఇట్లా నవ్విస్తారు లేదా ఇట్లా ఎందుకు ఇట్లా తిడతారు అది ఇదని అన్నారు చాలా మంది అన్నారు బట్ హ్యాపీగా అనిపించింది బాగా చేస్తావన్నారు హ్యాపీగా అనిపించింది సో మీరు జీవితంలో ఇలా జరగకుండా ఉంటే బాగుండే సంఘటన ఏమైనా ఉందా ఇలా అంటే లైఫ్ లో కొంచెం యాక్చువల్లీ నిన్న నేను చిన్నప్పుడే డాన్స్ నేర్చుకుంటే బాగుంది అనిపించింది మేడం చాలాసార్లు అనిపించింది బట్ మా ఫ్యామిలీ అనేది కొంచెం వాళ్ళకి తెలియదు పల్లెటూరు కాబట్టి ఎంకరేజ్మెంట్ చేయలేదు ఒకలా అప్పుడే డాన్స్ నేర్పిస్తే ఈ పాట గిడ్డి జోడి బట్ నిజంగానే హీరోయిన్ అయిపోదు మీరు హీరోయిన్ అయ్యేవాళ్ళు పక్కా అయిపోయేది మేడం చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తే బట్ వాళ్ళు కొంచెం పల్లెటూరులు కాబట్టి మా వాళ్ళకి కొంచెం ఐడియా లేదు అంతే మీ ప్రకారం లవ్ మ్యారేజ్ బెస్ట్ అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ నాకైతే లవ్ మ్యారేజ్ ఇంట్రెస్ట్ మేడం ఎందుకలా అంటే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది ఇద్దరికి ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుస్తుంది ఫ్యామిలీ అండ్ జాబ్ పరంగా ఏ విషయంలో అయినా సరే ఒకరికి ఒకరికి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది నా మాట తీరు విధానం కోపం అండ్ ప్లస్ ప్రేమ అన్నీ అర్థం చేసుకుంటారు వాళ్ళే మేము అర్థం చేసుకుంటాం ఏదైనా గొడవ వచ్చినా ప్రాబ్లం వచ్చినా కూడా రేపటి రోజు కలుస్తాం అదే అరేంజ్డ్ మ్యారేజ్లో అట్లా ఉంటుంది కదా మేడం ప్రతిసారి వచ్చి పెద్దవాళ్ళు మాట్లాడాలి ఇదైతే అట్లు ఉండదు ఎంత కొట్టినా తిట్టినా మన లవ్వరే కదా మన వసే కదా అని చెప్పి ఉంటది అట్లా అలా చూసి చూడట్టు వదిలేస్తారు వదిలేస్తారు సో మీరు డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం చాలా బాగుంది క్యాప్ టీషర్ట్ అంటే ఎట్లా ఏ హీరోని చూసి ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు ఆ ఎవరిని చూసా అంటే బట్ ఆల్మోస్ట్ బయట ట్రెండింగ్ ఇంతే కదా మేడం అది ఇంకా నేను ఏంటంటే జీన్స్ టీషర్ట్ వేస్తే చాలా అందంగా ఉంటానని చాలా మంది అన్నారు అందుకని ఇట్లానే ఇంకా చూస్ చేసుకుంటున్నా ఎందుకంటే ఆల్రెడీ శారీస్ హాఫ్ సారీస్ డ్రెస్సెస్ అనేది మా ఊళ్ళో చాలా సార్లు వేసి వేసి అలవాటు అయిపోయింది కానీ శారీ కడితే మాత్రం మా చాలా మంది అన్నారు ఒక్కసారి శారీ కడితే మాత్రం పక్క మ్యారేజ్ చేసుకుంటారు అన్నారు ఆనస్ పెట్టారు కనిపించి వాళ్ళకి మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్ బాయ్స్ వాళ్ళు అన్నారు శారీ కట్టుకున్నా అప్పుడెప్పుడో కట్టుకుంటే నేను చేసుకునేవాడిని కానీ క్రష్ ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అన్నారు మా కెమెరామేనా ఈ అబ్బాయిని పెళ్ళి చేసుకోవలేను అంత ఇష్టం ఎవరి మీదైనా ఉందా ఆ ఉంది కానీ బట్ క్యారెక్టర్ సపోర్ట్ చేయట్లేదు ప్రెసెంట్ అయితే ఉంది అలా ఉంది ఉంది కానీ బట్ వాళ్ళ క్యారెక్టర్ అబ్బాయి బాగుంటాడా బాగుంటాడు మేడం క్యారెక్టర్ బాలా క్యారెక్టర్ కొంచెం బిహేవియర్ మార్చుకుంటే అండ్ యాక్సెప్టెడ్ యాక్సెంట్ అయితే యాక్సెప్ట్ చేయను చేయను అతను ఎంత బాగున్నా సరే క్యారెక్టర్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే నాతో ఉంటే ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా కదా మేడం నేను ఇట్లా నా అమ్మాయిని చూస్తున్నారని ఒక వీడియో వైరల్ అవుతుంది బట్ నాతో ఉన్నప్పుడు నన్ను చూడాలి వేరే అమ్మాయిని చూస్తే నాకెంత కాలద్దు మేడం అట్లా ఉండొద్దు మ్యారేజ్ అయ్యే మ్యారేజ్ కానప్పుడు ఎట్లున్నారు నాకు అనవసరం నన్ను లవ్ ముందు నన్ను లవ్ చేసిన నుంచి తన బిహేవియర్ చాలా మార్చుకోవాలి ఆ ఒక్క విషయంలో తన లైఫ్ తాను ఇష్టం లవ్ లో అబ్బాయిల్ని అమ్మాయిలు మోసం చేస్తారా లేకపోతే ఇప్పుడున్న ట్రెండ్ బట్టి అబ్బాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారు లేకపోతే అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారు అమ్మాయిలే ఎక్కువ మోసం చేస్తున్నారు మేడం అంటే ఎలాగా అంటే లవ్ పేర్ చెప్పి మనీ పరంగా వాడుకోవడం అట్లా ఇట్లా తిరగడం లాంగ్ డ్రైవ్స్ లేకపోతే చాలా అవసరాలకు యూజ్ చేసుకోవడం తర్వాత నాకు లవ్ లేదు సంథింగ్ అట్రాక్షన్ లేకపోతే ఫ్రెండ్షిప్ అని చెప్పి మధ్యలో వదిలేస్తున్నారు మేడం అబ్బాయిని అంటే నేను ఒక అమ్మాయిని బట్ చెప్పకూడదు కానీ నేను ఒక అమ్మాయిని అని వాళ్ళని రాకూడదు కదా మేడం అందుకే ఇదైతే ఇప్పుడు అట్లా జరుగుతుంది ఇదైతే ప్రస్తుతం అయితే ఇలా ఉంది ఇలా ఉంది సో త్వరలో మీరైతే పెద్ద పెద్ద మూవీస్ లో రాబోతున్నారు సాంగ్స్ చేయబోతున్నారు అన్ని చేయబోతున్నారు పక్కా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్